నగరంలోని పబ్బులు డ్రగ్స్ డెన్నులుగా మారుతున్నాయా? అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. ఒకప్పుడు అరుదుగా లభించే డ్రగ్స్ ఇప్పుడు సామాన్య యువతకు కూడా విరివిగా లభిస్తూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. గతంలో నగరానికి గ్రాముల్లో వచ్చే డ్రగ్స్ ప్రస్తుతం కిలోల చొప్పున చేరుతోంది. ఇందుకు ఇటీవలే పోలీసులకు పట్టుబడిన ముఠాలే సాక్ష్యంగా కనబడుతున్నాయి. కేవలం నెల వ్యవధిలోనే 10 కోట్ల విలువ గల సరుకు పట్టుబడడం సంచలనంగా మారింది. హైదరాబాద్ నగరంలో డ్రగ్స్ కల్చర్ పెరుగుతూ వస్తోంది. ఇక ఇటీవలే నార్కోటిక్ పోలీసులు జరిపిన దాడుల్లో నమ్మలేని నిజాలు వెలుగు చూశాయి. ఇక చిన్న మొత్తంలో లభించే మాదక ద్రవ్యం ప్రస్తుతం కిలోల చొప్పున పట్టుబడుతోంది. ఇదివరకు 10 పబ్బుల యాజమానులకు ఇంటర్నేషనల్ మాఫియాతో లింకులు ఉన్నట్టు తేలడంతోనే పోలీసులు ఉలిక్కిపడ్డారు. ఇక 3 కమిషనరేట్ పరిధిలో 100కు పైగా పబ్బులు ఉన్నాయి. వీకెండ్ వచ్చిందంటే నగరవాసులు ఆయా పబ్బులలో పార్టీలు మునిగి తేలుతున్నారు. ఇక మద్యం తాగి ఊగుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో పబ్లలో జరిగే పార్టీలకు డ్రగ్స్ కల్చర్ తోడైంది. మరి మత్తులో యువత చేసే హంగామా బయటకు రాకుండా పబ్బు నిర్వాహకులు అనేక జాగ్రత్తలను తీసుకుంటున్నారు. అయితే అన్ని పబ్బులలో ఈ డ్రగ్స్ సంస్కృతి ఉందా అనేదైతే తేలాల్సి ఉంది. నార్కోటిక్ అధికారులు పార్టీలు జరుగుతున్న పబ్బులపైన కూడా దాడులను నిర్వహించి పరీక్షలు చేయగా చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. పబ్బులకు మత్తు ఎలా సరఫరా అవుతోంది? పార్టీని ఎవరు నిర్వహిస్తున్నారు? డ్రగ్స్ కావాల్సిన వారికి పబ్బు వెలుపల అందిస్తున్నారా లేదా లోపలికి వచ్చాకే దొరుకుతున్నాయా అనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. మరి ఈవెంట్ మేనేజర్ల పాత్ర ఏమైనా ఉందా? అసలు నిర్వాహకులు ఎలా అనుమతులు ఇస్తున్నారనే దానిపైన అయితే ఆరా తీయగా కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసినట్టుగా సమాచారం అయితే ఉంది. అయితే తాజాగా రాజస్థాన్ నుంచి ఓ ముఠా 7 కిలోల హెరాయిన్ తరలిస్తూ శంషాబాద్ ఎస్ఓటీకి పట్టుబడింది. వీరిని విచారించగా మాదాపూర్కి చెందిన పబ్బు మేనేజర్ కిలో ఆర్డర్ ఇచ్చినట్లుగా తెలిసింది. దీనిపైన అయితే పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. విద్యా సంస్థల దగ్గర నుంచి పబ్బుల వరకు మాదక ద్రవ్యాల వినియోగం పెరిగిపోవడంతో నార్కోటిక్ విభాగం ప్రొఫైలింగ్ ఇక దీనిపైన అయితే దృష్టి సారించింది. ఇక డ్రగ్స్, గంజాయి తీసుకొని పట్టుబడిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతూనే అసలు వారికి మాదక ద్రవ్యాలు ఎలా వచ్చాయి అనే అంశం పైన ఆరా తీస్తూ అందరి పేర్లతో కలిసి ప్రొఫైలింగ్ చేస్తున్నట్టుగా అధికారులైతే ఇటీవలే ప్రకటించారు. మరి ఈ విధానం 3 ఏళ్ల క్రితమే అందుబాటులోకి తెచ్చి ఉంటే ఈ పాటికి నగరంలో డ్రగ్స్ వినియోగం కట్టడి జరిగేదని కొందరైతే సీనియర్ అధికారులు అంటున్నారు. మరి ఈ డ్రగ్స్ వ్యవహారంలో అసలు నిందితులను పట్టుకోవడంతో పాటు ప్రొఫైలింగ్ చేసి ఉంటే కేవలం ప్రముఖులతో సరఫరా ఆగిపోయేదని పలువురైతే అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా పబ్లో కొంతమంది కొన్ని రకాల పేర్లతో పార్టీలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి దీనికి డ్రెస్ కోడ్ అని, కేవలం కపుల్స్ మాత్రమే అని, బ్యాచిలర్స్, రెట్రో నైట్ పేరిట ఈవెంట్ మేనేజర్లు పార్టీలు పెట్టడం సాధారణమే. మరి ఇటీవలి కాలంలో వీరే ప్రత్యక్షంగా కొన్ని పబ్బులను ఎంచుకుని డ్రగ్స్ను సరఫరా చేస్తున్నట్లుగా అయితే నిర్ధారణ అయింది. మరి ఈవెంట్ మేనేజర్లకు డీజేలు తోడవడంతో పార్టీకి వచ్చే వారికి డ్రగ్స్ దొరకడం తేలికైంది. ఈవెంట్ మేనేజర్లు డీజేలతో పాటు అతి కొద్ది మంది పార్టీ ప్రియులతో కలిసి సోషల్ మీడియాలో ఓ గ్రూప్ను ఏర్పాటు చేసి అందులో మెసేజ్లు పెడుతున్నట్లుగా తెలుస్తోంది. మరి కేవలం ఓ గంటలో ఎవరెవరు సమ్మతిస్తారో తెలుసుకొని ఆ తర్వాతే గ్రూప్ను డిలీట్ చేసి అవసరమైన వారికి డ్రగ్స్ను అయితే అందిస్తున్నారు. మరి ఇందుకోసం ఈవెంట్ మేనేజర్లు, డీజేలకు పెద్ద మొత్తంలో డబ్బు లభిస్తోంది. అయితే ఒక పార్టీకి 60 నుంచి 70 మంది నిర్వాహకులు పిలుస్తున్నప్పటికీ కూడా అందులో 20% మందికి మాత్రమే డ్రగ్స్ను ఇచ్చేలా సరఫరాదారులు జాగ్రత్తలను తీసుకుంటున్నారు. తద్వారానే ఎవరికీ అనుమానం రాకుండా ఉంటుందని ఈ విధమైన ప్లాన్ వేస్తున్నారు. ఇక డ్రగ్స్ మాఫియా, డ్రగ్స్ ఏ విధంగా సరఫరా అవుతోంది, అసలు డ్రగ్స్ని కట్టడి చేయడం లాంటి చర్యలు ఏ విధంగా తీసుకోబోతున్నారు అధికారులు, వీటన్నిటికి సంబంధించి తాజా అప్డేట్స్ అయితే మా క్రైమ్ రిపోర్టర్ రాఘవ లైవ్ ద్వారా అందజేస్తారు. Raghava,
Thank you Shirish. Drugs కేసులో పోలీసులు చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం జరిగింది, డ్రగ్స్ బారిన పడి యువత అంతా కూడా తమ జీవితాన్ని కోల్పోతున్నారు. వాళ్ళకు సరైన బాటలు నడిచే విధంగా, వాళ్ళకు డ్రగ్స్ అందుబాటులోకి రాకుండా ఉండే విధంగా ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడంతో తెలంగాణ పోలీస్ అంతా కూడా దీనిపైనే ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. డ్రగ్స్ కోసం ఒక సపరేట్ వింగ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా పబ్స్, అదేవిధంగా రైల్వే స్టేషన్స్ కానీ, బస్సులు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, మిగతా ఎక్కడెక్కడి నుంచి అయితే ఈ డ్రగ్స్ సరఫరా అవుతుందో అక్కడంతా కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు చేయాలి. ఎవరైతే ఈ డ్రగ్స్ సరఫరా చేస్తున్నారో వాళ్ళపైన ప్రత్యేక దృష్టి పెట్టి, అదేవిధంగా డ్రగ్స్ కన్జ్యూమర్స్ వాడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా ఒక సపరేట్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని దీనిపైన ఒక ఎజెండా చేసుకొని వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా కూడా మనం చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా హైదరాబాద్లో పబ్లలో జరుగుతున్నటువంటి రైడ్స్లో అనేక మంది ప్రముఖులకు సంబంధించి అదేవిధంగా సెలబ్రిటీస్లకు సంబంధించినటువంటి పేర్లు బయటకు వస్తూనే ఉన్నాయి. డ్రగ్స్ పైన ఎంత ఉక్కుపాదం మోపినా, ఎంతమందిని అరెస్ట్ చేసినా ఈ డ్రగ్స్ మూలాలు అనేటివి కూడా ఇంకా బయట పడుతూనే ఉన్నాయి. అక్కడక్కడ డ్రగ్స్ తీసుకున్నటువంటి వారి సంఖ్య ఇంకా బయట పడుతూనే ఉన్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. మొత్తంగా కూడా మనం గత వారంలో మనం చూసుకున్నట్లయితే కేవ్ పబ్ పైన దాడి జరిపినప్పుడు దాదాపు 50% మెంబర్స్ ఈ డ్రగ్స్ సేవించినట్లు కూడా వాళ్ళందరికీ కూడా పాజిటివ్ రావడం జరిగింది. అంటే డ్రగ్సే కాకుండా గాంజా, కొకైన్, అదేవిధంగా మిగతా ఇతర మత్తు పదార్థాలన్నీ కూడా వీళ్ళు సేవిస్తున్నారు అని చెప్పేసి కూడా దీంట్లో విచారణలో బయటపడడం జరిగింది. అయితే మొత్తంగా కూడా ఇంతకుముందు కొన్ని
ఎస్ రాఘవ, మీరు చెప్పినట్టుగానే ఓన్లీ ఒక కేవ్ పబ్ లోనే నిఘాను చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాడిని టెస్ట్ చేస్తే 50% వరకు డ్రగ్స్ తీసుకున్నట్లుగా నిర్ధారణ అయినట్టుగా చెప్తున్నారు. మరి వీరిపైన ఏమైనా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారా?
తప్పకుండా ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, సేవిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేయడం, అదేవిధంగా వాళ్ళు ఎక్కడి నుంచి డ్రగ్స్ తీసుకొస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నారు అని దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టి వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. కొత్త వారు ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు, కొత్త కొత్తగా వచ్చి డ్రగ్స్ సేవిస్తున్నటువంటి వారైతే వాళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చేసి వాళ్ళను మార్చే పద్ధతిని వీళ్ళందరూ కూడా పోలీసులు చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా డ్రగ్స్ విక్రయిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా కొంతమంది డ్రగ్స్ విక్రయిస్తున్నారు. వారికి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సెలబ్రిటీస్, అదేవిధంగా వ్యాపారవేత్తలు, పబ్స్కి సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళకు సహకరిస్తున్నారని చెప్పేసి కూడా విచారణలో తేలడం జరిగింది. గత వారం మనం చూసుకున్నట్టయితే పబ్స్ పైన ఎంక్వైరీ చేస్తున్న సమయంలో పబ్స్లో అనేక విధాలుగా పోలీసులు అదేవిధంగా టాస్క్ ఫోర్స్ కానీ, ఎస్ఓటీ కానీ, నార్కోటిక్ టీమ్స్ కానీ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా సోదాలు జరిపిన సమయంలో దీంట్లో అనేకమైనటువంటి కీలకమైనటువంటి అంశాలు బయటికి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇంటర్నేషనల్ డ్రగ్స్ ముఠాతో కూడా సంబంధాలు ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి సిటీలో పబ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అని చెప్పేసి కూడా పోలీసుల విచారణలో బయటపడినట్టు కూడా తెలుస్తుంది. దీంట్లో భాగంగా ఎవరెవరికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకువస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు అనే దానిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. సెలబ్రిటీస్ కానీ, వ్యాపారవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరు ఉన్నా కూడా దీంట్లో వదిలే ప్రసక్తి లేదు, వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు హెచ్చరిస్తూనే ఉన్నారు.
ఎస్ రాఘవ, మీరే చెప్తున్నారు అంటే ఇది ఒక బిజినెస్ కాబట్టే ముందుగా యువతకి ఎరవేస్తే యువత నుంచి యువతకు ఉండే ఫ్రెండ్స్ వీళ్ళందరికీ పాస్ చేయొచ్చు అనే ఉద్దేశంతోనే ముందుగా వారికి స్కూల్ నుంచి కాలేజ్, ఆ తర్వాత వ్యాపారవేత్తలు, ఆ తర్వాత సెలబ్రిటీస్ను వీళ్ళందరినీ ఎరగా వేసుకునే డ్రగ్స్ని అయితే సరఫరా చేస్తున్నారు. కానీ ఇదంతా కట్టడి చేయడానికి పోలీసులు అయితే ఒక ఎగ్జాక్ట్ నిఘాని ఏ విధంగా ఉంచారనొచ్చు?
మొత్తంగా కూడా మనం చూసుకున్నట్లయితే డ్రగ్స్కి సంబంధించి అనేక టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్సైజ్ టీమ్, అదేవిధంగా లోకల్ పోలీసు, దాంతోపాటు SOT teams, task force team, narcotic teams, ఇవన్నీ కూడా విపరీత ఏవైతే టీమ్స్ ఉన్నాయో వీళ్ళందరూ కూడా సపరేట్ వింగ్స్ అన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఎక్కడెక్కడైతే ఇప్పుడు ముఖ్యంగా దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఈజీగా గాంజా అనేది దొరుకుతుంది. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నుంచి కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా హైదరాబాద్కి గాంజా సరఫరా అవుతుంది. ముఖ్యంగా దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఎస్ఓటీ టీమ్స్ కానీ ఎక్సైజ్ పోలీసులు కానీ దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. డ్రగ్స్కి సంబంధించి మనం చూసుకున్నట్టయితే గోవా కానీ, అదేవిధంగా బ్యాంకాక్ కానీ, ఇతర దేశాల నుంచి ఇదంతా కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా ఈ డ్రగ్స్ వస్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. నార్కోటిక్ టీమ్ ప్రత్యేకంగా దీంట్లో పాజిటివ్ వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఇంతకుముందు గతంలో రైడ్స్ చేసినప్పుడు అక్కడ డ్రగ్స్ దొరకడం, వాళ్ళపైన కేసు నమోదు చేయడం, వాళ్ళని అక్కడ నుంచి జైలుకి పంపించడం, తర్వాత వాళ్ళని వదిలేయడం, ఈ విధంగా జరిగేది. కానీ ఇప్పుడు అలాంటివి జరగకుండా ప్రత్యేకంగా ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేసి ఏ విధంగా డ్రగ్స్ ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది, ఎవరికి డ్రగ్స్ ఇస్తున్నారు, ఎవరు మళ్ళీ తీసుకువెళ్ళి ఎవరికి సరఫరా చేస్తున్నారు, దీనివల్ల ఎవరెవరు ప్రభావితం అవుతున్నారు, దీనిపైన అన్నిటిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి దాని మూలాల నుంచి అన్ని కూడా తీసే విధంగా ప్రత్యేక టీంలను ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తంగా కూడా డ్రగ్స్కి సంబంధించి గతంలో కంటే ఇప్పుడు పట్టుబడుతున్నట్టు, గతంలో డ్రగ్స్ సరఫరా అనేది ఉంది, కానీ ఇప్పుడు ఉన్నటువంటి టీంలు ప్రత్యేకంగా దీనిపైన దృష్టి పెట్టడం వల్లనే అనేక కేసులన్నీ కూడా బయటికి వస్తున్నాయి. ఎవరెవరు దీని వెనుక ఉన్నారు, వ్యాపారవేత్తలు కానీ, సెలబ్రిటీస్ కానీ, రాజకీయ నాయకులు కానీ, వీళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. సరఫరా చేస్తున్నటువంటి వారు, అదేవిధంగా సేవిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళకు ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వడం, అదేవిధంగా ఒకసారి హెచ్చరించడం, ఇలాంటివన్నీ కూడా చేసిన తర్వాత మరొకసారి పట్టుబడినట్లయితే మీ పైన కఠిన చర్యలు తప్పవని చెప్పేసి కూడా వాళ్ళని హెచ్చరించి పంపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాము. అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి రైట్స్లో కూడా మనకు చాలా చోట్ల కూడా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లు మనకు తెలుస్తుంది. సో మొత్తంగా కూడా ఈ డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపాలి. డ్రగ్స్ అనేది కూడా ఎక్కడ కూడా దొరకకుండా, అదేవిధంగా గాంజాతో పాటు ఇతర మత్తు పదార్థాలు కూడా ఉన్నాయి, వాటిపైన కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా అధికారులకు ఇప్పటికే ప్రత్యేక సూచనలు వెళ్ళాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా అధికారులు దీనిపైన సీరియస్గా పనిచేస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. శ్వేత,
ఖచ్చితంగా విద్యార్థి జీవితాలతో ఆడుకుంటున్నారనే చెప్పవచ్చు. కానీ మెయిన్గా ఏంటంటే హైదరాబాద్నే కేంద్రంగా తీసుకొని మీరన్నట్టు ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల నుంచి ఎవరైనా సరే డ్రగ్స్ని సరఫరా చేయాలి అంటే మెయిన్గా హైదరాబాద్ని కేంద్రంగా చేసుకొని డ్రగ్స్ని అయితే సరఫరా చేస్తున్నారు. దీనికి తగ్గట్టుగా ఓన్లీ హైదరాబాద్ కేంద్రంలోనే ఎస్ఓటీ పోలీసులు దీనికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి కట్టడి చేయడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తోంది?
హైదరాబాద్లో మనం చూస్తూనే ఉన్నాం, హైదరాబాద్ పబ్స్లలో ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి అనుమానాలు ఎవరైనా వ్యక్తం చేసినా, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వెంబడే టాస్క్ ఫోర్స్ టీమ్ అన్ని కూడా అలర్ట్ అయిపోయి ఈ పబ్కి వెళ్ళడం, అదేవిధంగా స్నీపర్ డాగ్స్ని కూడా తీసుకెళ్ళి ప్రత్యేక ఎక్విప్మెంట్ ఉంది, ఈ డ్రగ్స్ని గుర్తించేందుకు ప్రత్యేక ఎక్విప్మెంట్, అదేవిధంగా ఈ డాగ్స్కి కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగింది. డ్రగ్స్ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు ఎలాంటి డ్రగ్స్ వాడతారు ఇవన్నిటిపైన ఒక ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ పబ్స్లోకి వెళ్ళి అక్కడ వెళ్ళిన సమయంలో ఇవన్నీ కూడా టీమ్స్ ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకెళ్ళి ఆ పబ్స్ పైన రైడ్ చేయడం జరుగుతుంది. ఆ సమయంలో ఉన్నటువంటి దాన్ని అంతా కూడా వీడియో తీసుకోవడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శాంపిల్స్ అన్నింటినీ కూడా సేకరించడం, ఎఫ్ఎస్ఎల్ పంపించడం, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పకడ్బందీగా ఈ పోలీసులు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఒక టీం అనేది ఇంతకుముందు ఒక టీం వెళ్ళేది, కానీ ఇప్పుడు అన్ని టీంలు ఏదైతే డ్రగ్స్కి సంబంధించినటువంటి దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి టీంలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడికి వెళ్ళి ఈ దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఎవరైతే పబ్లో ఈ డ్రగ్స్ సేవిస్తున్నారో, డ్రగ్స్ సరఫరా చేస్తున్నారో వారిపైన వెంటనే చర్యలు తీసుకోవడం, అదేవిధంగా అక్కడికి పార్టీకి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టెస్ట్ చేయడం, ఒకవేళ పాజిటివ్ వచ్చినట్లయితే వాళ్ళకి నోటీసులు జారీ చేయడం, వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం, లేకపోతే వాళ్ళు రెగ్యులర్గా ఈ డ్రగ్స్ తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిపైన కేసులు నమోదు చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. సో తప్పకుండా కొన్ని రోజుల్లోనే డ్రగ్స్ ఫ్రీ సిటీగా మారుతుంది. ఈ విధంగా డ్రగ్స్ అనేది కూడా దొరకకుండా ఎన్ని రకాల చర్యలు తీసుకోవాలో మేము అన్ని కూడా తీసుకుంటున్నామని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. దీనిపైన ప్రభుత్వం కూడా సీరియస్గానే ఉంది కాబట్టి పబ్స్ కానీ మిగతా యజమానులు కానీ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ గమనించాలి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత కొన్ని రోజులుగా మనం స్కూల్స్ పక్కన ఉన్నటువంటి కిరాణా షాప్లలో గాంజాకి సంబంధించినటువంటి చాక్లెట్స్లు దొరుకుతున్నటువంటి పరిస్థితులు అనేక కేసులు నమోదు కావడం జరిగింది. అంటే పిల్లలకు స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈ చాక్లెట్స్ ఇచ్చి వాళ్ళను మత్తులోకి తీస్తున్నటువంటి ముఠాలు ఎన్నో తయారయ్యాయి. సో దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు స్కూల్ లైఫ్లోనే ఈ విధంగా డ్రగ్స్కి బానిస అయితే వాళ్ళు మొత్తం పూర్తిగా వాళ్ళ లైఫ్ అంతా కూడా స్పాయిల్ అవుతుంది కాబట్టి దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే పోలీసులు వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా లోతుగా దర్యాప్తు జరిపి దీన్ని మొత్తం కూడా కూకటి వేలతో తీయాల్సిన పరిస్థితి అవసరం ఉంది కాబట్టి దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ స్థాయిలో దర్యాప్తును అయితే కొనసాగిస్తున్నారు. పోలీసులు అయితే అలర్ట్గానే ఉన్నారు. ఎలాంటి సమాచారం ఉన్నా మాకు చెప్పాలని చెప్పేసి కూడా పోలీసులు ఇప్పటికే సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం.
Right, thanks for the updates Raghava.